హాయ్ అన్న, ఈరోజు నేను చెప్పాను కదా మన మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్కి వస్తా అని. అయితే ఇక్కడ చెప్పాను కదా మిగతా రైతులు కూడా ఏవే సీడ్స్ వేశారు, వాళ్ళకు వచ్చిన వాళ్ళ అనుభవం గురించి నేను మీకోసం వీడియో చేస్తాను అని చెప్పాను కదా. ఈరోజు అయితే నేను మార్కెట్కి వచ్చాను. ఈరోజు వచ్చి నేను రైతులతోటి మాట్లాడి మొక్కజొన్న రైతుల గురించి ముఖ్యంగా మీరు వీడియో కావాలన్నారు కాబట్టి అసలు మార్కెట్లో ధర ఎంత ఉంది, ఏ సీడ్ వేస్తే ఎలా ఉంటుంది, రైతులకు వచ్చిన పెట్టుబడి ఎంత, ఏ మందు కొట్టిర్రు, ఈసారి పురుగులు ఎలా ఉన్నాయి, ఏ సీడ్ వేస్తే మంచిది, ఇలాంటి విషయంలో నేను నేరుగా మీకు రైతులతోటి మాట్లాడి వీడియో చేస్తా అని చెప్పాను కాబట్టి నేను ఈరోజు అయితే చేస్తున్నాను. ఈరోజు ఒక రైతుకైతే అడిగానన్న, ఈరోజు అన్న మీరు ఏ మొక్కజొన్న వేసిర్రు? ఆయన అయితే ప్రస్తుతానికైతే మొక్కజొన్న తేలేదు, ఇంకా విరగడానికి టైం ఉందంట. అయితే ప్రస్తుతానికి పెసర్లును మిరపకాయలు తీసుకొచ్చిండు. ఇట్లా ఎలా ఉందని తెలుసుకోవడానికి వస్తే నాకు పరిచయం అయినాడు. నా మొక్కజొన్న చూసి మాట్లాడితే ఆయన మాత్రం ఆయన సలహా చెప్తున్నాడు. ఒకసారి మీరు కూడా వినండి. మీ పేరేందన్న?
వీరన్న.
ఎక్కడన్నా మీది?
మాది బొద్దుగొండ విలేజ్, చిల్లగండి తండా.
ఇటు ఇలా ఇటు చూడ, ఇటు చూసుకుంటా.
మొక్కజొన్న అయితే అటువంటి మన ఇది గంగా కావేరి వేసాం. మంచిగానే దాని పురుగు తక్కువనే ఉన్నది. మంచిగానే సీడ్స్ అయితే మంచిగానే ఉన్నది. దాన్ని వేసుకోవచ్చు, రైతులు ఎవరైనా వేసుకోవచ్చు. వానాకాలం యాసంగి ఎప్పుడైనా వేసుకోవచ్చు. దానికి
ఇప్పుడు మీరు వేసిన సీడ్కి ఏమైనా అంటే భూమితో ఏమైనా సంబంధం ఉందా?
భూమితో ఏం సంబంధం లేదన్న మాకు, ఏ నేలైనా ఏం లేదు.
ఏ నేలైనా ఏం లేదు. పురుగు
ఫస్ట్ పత్తి వేసుకున్నాం, తర్వాత ఇప్పుడు యాసంగి మొక్కజొన్న వేసుకున్నాం అండి మేము. ఇప్పుడు మంచిగా ఉంది, పొరపాటు ఏం లేదు దానికి. యాసంగి వానాకాలం
అంటే మీకు ఇంతకుముందు ఈ సీడ్ ఇంతకుముందు ఎవరైనా చెప్పిర్రా, లేకపోతే
ఎవరు చెప్పలే, మేమే వేసుకున్నాం. డైరెక్ట్ తెచ్చి మేమే వేసుకున్నాం, ఎవరు చెప్పలే మాకు.
సీడ్ ఫెయిల్ లాంటిది ఇట్లా ఏం కాలే?
ఏం కాలే.
పురుగు సమస్య ఏమైనా ఉందా?
పురుగు తక్కువనే, కొంచెం పట్టుడు సార్ తక్కువనే. మేము 2 సార్లే కొట్టినాము, ఇక దానికి ఎక్కువ ఏం కొట్టలే.
ఎకరానికి ఎన్ని సంచులు పడుతున్నాయి?
ఎకరా 2 సంచులు అండి.
రెండా? దానికంటే ఏమైనా తక్కువ పడడం గిట్లా ఏమైనా అవుతుందా?
ఏం తక్కువ పడతలేదు, ఎకరా 2 సంచులు వేసుకోవాల్సిందే. పీటు కంటే తక్కువ వేసుకోవాలి జొన్న అట్లా.
చూశారు కదా, అన్న మాత్రం ఆయన అనుభవం గురించి ఆయన చెప్తున్నాడు కాబట్టి మీరు కూడా చూడండి. ఓకేనా అన్న? ఆయన వేసుకున్న సీడ్ కాబట్టి ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు. మీకేమైనా ఉంటే ఆయన మీ స్క్రీన్ మీద ఆయన నెంబర్ వస్తుంది, మీరేమైనా సలహాలు ఉన్నా కూడా ఆయనతో అడగవచ్చు, తెలుసుకోవచ్చు. ఎందుకంటే మన రైతులందరం బాగుండాలి. ఏదో మనం మాకు షాప్ లేదు ఏం లేదు, సీడ్ అయినా సరే మనందరం బాగుండాలి. రైతులల్లో మనం ఐకమత్యం లేక చాలా నష్టపోతున్నాం. ఎప్పుడైనా మారాలి, మనకు మనం సహాయం చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యాపారం చేసే వాళ్ళందరూ యూనిట్గా ఉంటారు. వాళ్ళ వాళ్ళ పడకుండా కూడా వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే మాత్రం ఒకటవుతారు. మనం రైతులను కూడా అలాగే ఉండాలి. ఇప్పటి నుంచైనా మారాలి. ఎవరో చెప్పిన మాటలు కాకుండా పలానా మనతోటి ఉన్న రైతులు చెప్పిన మాట నమ్మాలి. మనం కూడా తెలియని రైతు ఉంటే సీడ్ గురించి దాయడం కానీ ఇంకేమైనా కానీ చేయొద్దు. వాళ్ళ పంట వాళ్ళదే, మనది మనదే, మనమే ముఖ్యం. మన రైతులు లేకపోతే ఎవరికి ఆహారం దొరకదు. కాబట్టి ఎవరైనా సరే మనందరం కలిసి మాత్రం చేసుకోవాలి. ఓకేనా అన్న? మీరు ఇంకేమైనా తెలిసిన సీడ్ ఏమైనా ఉన్నాయా మీకు తెలిసిన వరకు మీ ఏరియాలో?
ఇక తెలిసిన వారికి ఉన్నాయి కానీ దాని పేరు తెలుస్తలేదండి మాకు.
సరే, అన్నకే తెలియదట. ఆయన నేను వాళ్ళ విలేజ్కి వెళ్ళి వీడియో చేసి మీకైతే చెప్తాను. ఓకేనా అన్న?
అన్న నేను ఇక్కడ రైతు మాట్లాడదాం అంటే ఒక సీనియర్ రైతు వచ్చిండు. ఆయన అనుభవం గురించి కూడా నేను కొన్ని ఆయనకు ప్రశ్నలు అడగదలుచుకుంటున్నా. మీరు కూడా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, అడుగుతా. ఏం పేరన్నా?
మానవతీర్యా.
ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
మంగళగూడెం.
అన్న ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నాకు 60-70 ఉంటుంది.
బాబాయ్ ఇప్పుడు నీ అనుభవంతో అప్పుడు పంటలకు ఇప్పుడు పంటలకు తేడా ఏంటిది బాబాయ్?
తేడా అంటే రేట్ లేదు, పెట్టిన పెట్టుబడి సగానికి రాలే, కూలీలు సగానికి రాలే.
ఇప్పుడు ఉన్నా కానీ ఆహారమైనా మరి ఇప్పుడు గట్టిగా ఉందంటారా? మాకు పని చేస్తుందా?
ఏం పని చేస్తుందండి? ఏం పని చేస్తుంది?
ఎందుకంటారు మరి అప్పుడు మీ పంటకు మా పంట తేడా ఏంది?
మా పంట మీ పంట కంటే మాకు కూలీ గిట్టలేదు, ధరలకు మందులకు రేటు
ఇప్పుడు ఆహారంలో కూడా నాణ్యత మీరు తిన్నారు కాబట్టి ఇంత గట్టిగా ఉన్నారు, మరి ఇప్పుడు మేము ఉండగలుగుతాం అంతా?
వండలేదు, వండలేదు.
కారణం ఎందుకు?
మీరు ఆ తిండి తినలేక మేము జొన్న గట్టక తిన్నాం, సొద్ద గట్టక తిన్నాం, ఈ కష్టపడ్డాం, ఈ షరా చేసినాం.
ఇప్పుడంటే మేము తినేదంతా హైబ్రిడ్ మందులు కూడా అంటారు.
మందులకు
ఇప్పుడు ఏం చేయాలి మరి? మనం చేద్దామంటేనే మొత్తం హైబ్రిడ్ సీడ్ వచ్చినాయి. అది లేకుండా దేశవాళీ ఉన్నప్పుడేమో పురుగుల బాధ లేదు. ఇప్పుడు ఒక మందు చేయరంటే దానికి 100 మందులు తయారు చేస్తారు. ఎగురు వచ్చేది అది దానికి ఆ మొక్కకు వయసు రాకముందే మందులు వేసి ఎగురు వచ్చేటట్టు పూత వచ్చేటట్టు చేస్తారు.
5,000 కాడ నుంచి 6,000 10,000 ఎకరానికి ఒక ట్రిప్పుకు వారానికి కొట్టుడు అవుతుంది. ఇప్పుడు కూలీలకు ఆ పెట్టుబడి మందం తీరదు, రైతు నెత్తిన చేయి పెట్టుకొని తిరుగుతుంది.
అంటే ఇప్పుడు సీడ్ తయారు చేస్తారు, మందులు కొట్టమని వాళ్ళే ఇస్తారు, పెట్టుబడి వాళ్ళే పెట్టిస్తారు. లాస్ట్ ధర విషయంలో మాత్రం రాగానే నష్టపోయేది మనమే.
మనమే.
కాబట్టి చూస్తున్నారు కదన్న, మనం కూడా ఎవరో లక్షలు వచ్చినాయి, తోటలలో లక్షలు వచ్చినాయి చెప్పుడు మాటలు విని తొందరపడి పెట్టుబడి పెట్టి మునాఫాలు తీసుకుని ఆగం కాకండి. మీరేస్తే మీ అనుభవంతో మీరే చేయాలి. పాటు చేసేది కానీ అలా కలుపు చేయాలన్నా మీ ఇంటిల్లి పాలి సహకారం ఉండాలి, ఇంటి మనుషులు చేయాలి. ఒక్కరోజు కూడా తూచ తప్పకుండా మన పని చేయగలిగితేనే తోట చేయాలి. కూలీలు రావాలి, రేపు మందు కొడదాం, ఎల్లుండి కొడదాం, ఎక్కడైనా ఉద్దర తెచ్చి కొడదాం అంటే ఉద్దర ఇచ్చేటప్పుడు కూడా మంచి ఒరిజినల్ మందులు అయితే ఇవ్వరన్న. ఖాతా కాబట్టి డూప్లికేట్ మందులు ఇస్తారు, ఒకసారి మామూలు మందు ఇస్తారు, రెండోసారి గట్టి మందు ఇస్తారు. అట్లా మన మీదనే ప్రయోగాలు చేస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి, మనం నష్టపోతాం. కాబట్టి ఉద్దర చేసేటోళ్ళు కూడా చేయొద్దు, అప్పు తెచ్చి కూడా వ్యవసాయం చేయొద్దు. ఒకవేళ మీరు మొక్కజొన్న పెట్టుకుంటే మాత్రం ప్రస్తుతానికి మొక్కజొన్న లాభం గురించి ఏమంటాయి? మొక్కజొన్న మంచిదా, తోట మంచిదా నీ అనుభవం ప్రకారం?
మొక్కజొన్నలే మంచిదండి, పెట్టుబడి లేదు,
అంతేనా? పెట్టుబడి లేదు కాబట్టి ఒక కోతుల సమస్య అంటారు కాబట్టి దాని గురించి కూడా సోలార్.
కోతులు కాపాడుకుంటాం.
ఈరోజు మార్కెట్లో ఇంకో రైతన్న అడిగిన ఆయన కూడా సేమ్ మనకు పయోనీర్ గురించి చెప్పిండు. ఏ సీడ్ ఎందుకు నా వెనక కనబడుతుంది కదా, ఇదే రైతన్న, అతను మాట్లాడతా ఒకసారి చూడండి. మీ పేరేందన్నా?
వీరన్న, మాదాపురం.
ఎక్కడ మీది? మాదాపురం. ఇంతకుముందు ఏమైనా సీడ్ వేసినా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం.
ఏది, ఏ సీడ్ ఇది?
పెద్ద పన్నీరు.
పెద్ద పయనీర్. నెంబరు ఐడియా లేదా? పెద్ద పయనీర్ అంటే నాకు తెలిసి అదొకటే ఉంటుంది కాబట్టి నేను వేసిన సీడే.
ఐడియా లేదు.
రెండు రకాలు ఉంటాయి కానీ ఇది
అంటే ఒకటి 3 నెలల పంట, ఒకటి 4 నెలల పంట కాబట్టి పెద్ద పయనీర్ అని చెప్తారు.
4 నెలల పంట.
ఓకే అన్న, మరి మీకు ఎవరైనా చెప్పారన్న ఈ సీడ్ గురించి, లేకపోతే మీరు వేసిర్రా?
మేమే తెచ్చినాం.
ఇంతకుముందు ఏమైనా పక్కన రైతులు కానీ మీ ఊర్లో కానీ ఎవరైనా వేసిర్రా?
పోయిన సంవత్సరం వేసినాం మేమే.
మీరు వేసిర్రు, నచ్చిందా ఆ సీడ్? ఇంకా వేరే సీడ్ ఏమైనా ఎవరైనా మీకు సలహా ఇచ్చారా ఎవరైనా రైతులు కానీ?
ఇచ్చినా కూడా ఇదే తెచ్చినాం.
ఇదే తెచ్చిర్రు. అది విన్నారు కదన్నా, మీ వాళ్ళకైతే ఈ సీడ్ నచ్చిందని తెచ్చిర్రు. నేను కూడా చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోలో, ఎక్కువ శాతం అయితే ఈ సీడ్ని నమ్ముతారు. వేరే వేరే అంటే ఇక తెలిసిన సీడ్ వేసినందుకు, ఎందుకంటే చాలా నకిలీ వస్తున్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి వేసిన ఏదైతే మంచిదని ఒక గట్టి నమ్మకం ఉంటుంది. అలాగే అన్న, ఈ పురుగు మందు అంటే మీరు ఎన్నిసార్లు కొట్టిరన్న?
4 సార్లు.
4 సార్లు కొట్టిర్రా? ఎందుకన్నా ఏ ముందు ఒకటే మందు కొట్టిరా?
ఫస్ట్ మూవ్ కొట్టినాం. మూవ్ కొట్టిన తర్వాత టెస్లా కొట్టినాం.
అంటే మూడు మందుతోటి
కొంత చచ్చింది, కొంత కావాలి.
గట్టిగా గట్టిగా మాట్లాడన్నా, మన రైతులు ఇలా ఏం లేదు మొహమాట పడ్డానికి.
కొంత చచ్చిపోయింది, కొంత కావాలి.
ఈ మైక్ కూడా ఉందిలే కానీ కొద్దిగా గట్టిగా మాట్లాడు.
తర్వాత టెస్లా కొట్టినాం. టెస్లా కొట్టినాక చచ్చింది మొత్తం.
మూడు మందు మీరు ఎక్కడి నుంచి చేస్తారు?
గుంటూరు.
గుంటూరు పోతారా?
గుంటూరే.
ఎంత పడ్డది మీకు గుంటూరులో మూడు మందు? ఎంత పడ్డది?
300.
300 పడ్డదా? సో మూడు మందు నేను తెచ్చినప్పుడు మాత్రం 200 పడ్డది. ఇప్పుడు అన్నకు మరి 300 అంటే మరి ఆయన ఎక్కడ వెళ్ళిండో అని
అంటే మేము వేరే ఆదంతో తెప్పించినాం మేము.
అర్థమైంది కదన్నా, మనమే నేరుగా వెళ్ళాలి, వేరే వాళ్ళు తెస్తే ఇట్నే ఉంటుంది కాబట్టి మనమే వెళ్ళాలి నేరుగా. ఎందుకంటే మనం నేరుగా వెళ్తే అక్కడ కంపెనీ అదే కాబట్టి మనకు తక్కువ ధరకి ఇచ్చే అవకాశం ఉంది. ఇటు ఇటు తక్కువ ధరకు ఉంది కాబట్టి ఇప్పుడు అన్న దగ్గర కూడా వాళ్ళు ఆల్రెడీ 100 ఎక్కువనే తీసుకున్నట్టు అర్థమవుతుంది. 200 ఎక్కడికి వెళ్తే మీరు పని కట్టుకొని ఒకటేసారి వెళ్ళండి, ఒకటేసారి తేవండి, ఓకేనా? అయితే గుంటూరు మందు 2 సార్లు కొట్టిరా అన్న?
2 సార్లు కొట్టినాం.
పోలేదు.
పోలే.
ఏ మందు కొట్టి నెక్స్ట్?
టెస్లా.
టెస్లా. అంటే షాప్లో ఎంత పడుతుంది అన్నది ఎకరానికి?
నెట్ అయితేనో 500 10 పంపులకు, వాయిదా అయితేనో 550.
ఇప్పుడు 10 పంపులు అంటారు వాళ్ళు, 100 లీటర్లు కదా, అంతే కొట్టంటారా? మీ అనుభవంతో అసలు ఎంత కొడితే పని చేస్తుంది?
మేము 7, 8 కొడతాం.
7-8 చేస్తారు,
టెస్ట్లో అయితే మూవ్ అయితేనో 6.
6. చూసి విన్నారు కదన్నా, మనం ఎప్పుడైనా వాళ్ళు చెప్పినంత కొట్టొద్దు. డోస్ పెంచాలంటే కొంచెం మనం తక్కువనే కొట్టాలి. 100 లీటర్లు అంటారు కాబట్టి మనం 60, 70 అట్లా చేసుకోవాలి. ఎందుకంటే ఊరికే కొట్టడం కంటే ఒకటేసారి గట్టిగా డోసు కొడితే పురుగు మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు. అంటే ఇప్పుడు మనకి పెట్టుబడి అందాజ ఎంత వచ్చిందని, ఒక ప్యాకెట్ ఎంత పడ్డది, ఎన్ని ప్యాకెట్లు వేసిర్రు, ఎన్ని ఎకరాలు ఇది మొత్తం?
మొత్తం 3.5.
3.5 ఎకరాలు. ఎన్ని ప్యాకెట్లు పడ్డాయి మీకు?
3.5 అంటే ఎకరానికి 2.
ఎకరానికి 2 పడ్డాయి.
7 7
7 ప్యాకెట్లు. ఎంత పడ్డది ఒక ప్యాకెట్ ధర వచ్చేసి?
2100.
2100. అంటే అందులో సీడ్లో కూడా 1800 కాంచి ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క రేటు ఉంటుంది. 1800 ఉంటుంది, మందు కలిపింది అయితే 2000 ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి. 1800 అంటే సీడ్లో మందు కలపంది ఉంటుంది. ఇట్లా ఎవరిష్టం వాళ్ళతోటి తెచ్చుకుంటారు కాబట్టి ఒకటే సీడ్ అనే కాదు, అలానే మందు కలిపింది అని ఉంటుంది. మందు కలపంది 1800, మందు కలిపింది 2000, అన్నకేమో 21. అంటే ఒక్కొక్క ఏరియా బట్టి ఒక్కొక్క రేటు, ఒక తెలిసిన రేటు అట్లా బట్టి ఉంటుంది. ఓకే నాన్న, ఇప్పుడు మీకు పెట్టుబడి అందాజా ఎంత అయింది మొత్తానికి?
3.5 అది లెక్క చేసుకోలే.
అరక మీదేనా? అరక మీదేనా?
అరక మాద.
కూలోళ్ళు మీరేనా? అంటే ఈ లెక్కన చూస్తే ఇప్పుడు మీరు చేసేది కౌలా?
కౌలు.
కౌలు. కౌలు ఎంత ఉంది మీ దగ్గర?
40.
40 ఎకరానికా?
8. మొత్తం 3.5.
అది నేను ఎట్లా చెప్పాలి ఇప్పుడు మీ ఎకరానికి మీరు చెప్పాలి అనేది.
3.5.
అయితే ఈ లెక్కన చూసుకుంటే వాళ్ళు కౌలు అంటారు కాబట్టి 40,000ను, వీళ్ళదే అరకది అంటారు కాబట్టి 10,000 అవుతుంది. సీడ్లకి ఎంత అయింది?
సీళ్ళకు 2 14, 15,000 దాకా వచ్చింది.
15,000 వీళ్ళది కాబట్టి 20,000 అక్కడ వరకు సీడును వీళ్ళ పని కలిపి 20,000. యూరియా బస్తాలు ఎన్ని వేసి ఉంటావన్న?
ఫస్ట్ 10, తర్వాత 10, 20, తర్వాత 15, 35.
20. అంటే మీరు మిర్చి తోట వేయకుండా మొక్కజొన్న వేయడానికి కారణం ఏమైనా ఉందా?
కొంచెం నీళ్ళు ఆడ సరిపోయేటట్టుండు, అందుకోసం.
సరే, ఆఖరి ఒక ప్రశ్న ఏంటంటన్నా, తోట అయితే మంచిదా మొక్కజొన్న అయితే మంచిదా ఇప్పుడు పరిస్థితి బట్టి మీ మాట?
మొక్కజొన్నే మంచిది.
అంతేనా? ఎందుకన్నా?
ఏ తోటకు రేట్ ఏది
లేదు, రేట్ లేదు, వేసిన నష్టం. సరే అన్న, ఇవన్నీ కూడా ఒకసారి ఇదే ఏదండి లేదు కానీ అందాల మీ సలహా చెప్పరాదు.
నాది ఏం లేదన్న, నాది అసలు నేను చెప్పలేను.
తోట గురించి కానీ ఏది లాభం అంటే చెప్పాలి కదా అన్న, చెప్పలేరా? సరే, వాళ్ళు చెప్పలేకపోతారు. ఓకేనా? ఓకే అన్న, మీదైతే రైతులు కొంతమంది మాట్లాడడానికి అయితే ఇబ్బంది పడుతున్నారు. నష్టమైనప్పుడు మాత్రం మన వాళ్ళు శనకాడ పోయి మందు తాగడానికి అయితే ధైర్యం వస్తుంది, లేకపోతే ఊరేసుకోవడానికి మాత్రం ధైర్యం వస్తుంది, లేకపోతే మాత్రం చేయడం మాత్రం వస్తుంది. కానీ వాళ్ళు మాత్రం పాపం ధైర్యంగా వాళ్ళ బాధను చెప్పి ఒక నలుగురిలో చెప్పాలంటే మాత్రం మా రైతులకు రాదన్న. అప్పులు బాధతోటి అది తోటి ఇబ్బంది పడతారు కానీ వాళ్ళ బాధ చెప్పుకోలేకనే మనం ఇంతవరకు పరిస్థితి వస్తుంది. సరే, ఈ రోజైనా వీళ్ళు మార్పు వస్తుంది కాబట్టి యువ రైతులైనా ఈసారి మంచిగా తెలివిగా ఉండాలి, మనం మంచిగా ఆలోచించి పంట వేసుకోవాలి, చెడు వాటికి దూరం ఉండాలి. ఓకేనా అన్న? ఓకే, ఇప్పుడైతే మీకు పయనీర్ గురించి అయితే నేను చేసిన వీడియో ఒకవేళ కొంతమందికి నా సొంతం కాబట్టి నమ్మిన నమ్మకపోయినా మార్కెట్లో వచ్చి ఇద్దరు రైతులు అయితే అడిగినాం. మిగతా వాళ్ళు కూడా పయనీర్ చాలా వరకు మెజార్టీ రైతులు పయనీర్ విత్తనం వేసారు కాబట్టి ఇంతకుముందు మొన్న కూడా ఏటూరు నాగారంలో కూడా నకిలీ విత్తనాలు సింజెంటా కంపెనీ నకిలీ విత్తనాలు వేసి రైతులకు చాలా నష్టం జరిగింది. కాబట్టి ఏజెన్సీ ప్రాంతాల రైతులు కూడా కొంచెం విత్తనాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్న. ఏం చేయాలంటే అక్కడి ఏరియాల విత్తనాలు కాకుండా వేరే జిల్లాకు వెళ్ళి తీసుకోవడం వల్ల నకిలీ విత్తనాల నుండి మనం బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఇదొకటి మాత్రం ఆలోచించి చేయండి. ఓకేనన్న, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అన్న.